జీవన బతుకమ్మ పూజ చేయడం కోసం పూలను సర్దుతూ ఉంటుంది. అలా పూలు సర్దుతూ చాలా విసిగిపోతూ తనైతే ఎలా పెడితే అలా పెట్టేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చైతన్య అయితే ఏంటి జీవన, నీట్గా పెట్టు, నీట్గా పెడితే ఆ పూలు కూడా నీట్గా కనిపిస్తాయి అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే జీవన అయితే నేనేం చేస్తున్నాను, అదే కదా చేస్తున్నాను, నువ్వెందుకు మధ్యలో డిస్టర్బెన్స్ చేస్తున్నావు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే చైతన్య అయితే అది కాదు జీవన, మనం ఎంత శ్రద్ధగా భక్తితో పెడితే అవి కూడా చాలా నీట్గా కనిపిస్తాయి, అమ్మవారు కూడా మనస్ఫూర్తిగా స్వీకరిస్తారు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జీవన అయితే నేను భక్తితోనే పెడుతున్నానులే, నువ్వేం నాకు చెప్పనవసరం లేదు అని చెప్పి అంటుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న ఇందమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఏ ప్రతిసారి కుట్టి వచ్చి మాకు సాయం చేసేది, ఇప్పుడు కుట్టి రాలేదేంటి, కుట్టి ఎందుకు రాలేదు, కుట్టి అక్కడ ఏం చేస్తుంది, కుట్టికి పనులన్నీ వచ్చు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆదిత్య అయితే కుట్టి ఇంటి దగ్గర ఉండిపోయింది అని చెప్పి అంటాడు. ఇక దాంతో ఇందమ్మ అయితే కుట్టి రాకపోవడం ఏంటి, ఎందుకు రాలేదు అని చెప్పి ఇందమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కుట్టి మాత్రం బతుకమ్మకి పూజ చేయడం కోసం పూలను అలంకరిస్తూ ఉంటుంది. అలా తనైతే తన చేతులతో తానే స్వయంగా ఎవరు చూడకుండా చూడని ప్రదేశంలో పూలను తీసుకుని వెళ్ళి కుట్టి అలా పూలను అలంకరిస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఇందమ్మ అయితే కుట్టి రాలేదంటే ఏదో కారణం ఉండుంటుంది, ఆ కారణం ఏంటో నేను తెలుసుకుంటాను, తెలుసుకొని ఖచ్చితంగా అది ఏం చేస్తుందో చూస్తాను అని చెప్పి ఇందమ్మ ప్లాన్ చేస్తుంది. ఇక కుట్టి అలా ప్లేట్లో అయితే బతుకమ్మ కోసం పూలను అలంకరిస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఎవరు చూడకుండా పూలనైతే బతుకమ్మ పూలను అలంకరిస్తున్నాను కానీ ఈ పూలను తీసుకుని వెళ్ళి బతుకమ్మ దగ్గర ఎలా పెట్టనో ఏంటో నాకు అర్థం కావటం లేదు, ఎవరు చూడకుండా నేనే పెట్టేయాలి ముందు, ఎందుకంటే ఆ ఇంటి వారసురాలు నేనే కదా, మరి మా నాయనమ్మకు త్వరగా నయం కావాలి అంటే నేనే వెళ్ళి పెట్టేయాలి, ఎలాగైనా సరే ఎవరు చూడకుండా వెళ్ళి ఈ పూలను నేను అక్కడ పెట్టేస్తానని చెప్పి ఆనంది అలా పూలను బతుకమ్మ కోసం సర్దుతూ ఉంటుంది. అలా పూలు మొత్తం కూడా తను అలా సర్దుతూ ఎవరు చూడకుండా ఎలాగైనా సరే ఇక్కడి నుండి వెళ్ళి ఈ పూలను జీవన కన్నా ముందే నేను ఆ బతుకమ్మ దగ్గర పెట్టాలి అని చెప్పి ఆనంది అనుకుంటూ ఉంటుంది. ఇక అలా అనుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి ఆదిత్య వస్తాడు. అది చూసి ఆనంది షాక్ అయిపోతుంది.